Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంటే నాకు బూస్టప్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ పార్ట్ 19. ఇంతకంటే మంచి మనసున్న అబ్బాయి నా జీవితంలోకి వస్తే అంతకన్నా అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు కదా. అందుకే నీ మంచి మనసుకు పడిపోయాను నేను అంటుంది. ప్రతిరోజు నువ్వు చేసే ఏదో సేవా కార్యక్రమాలకి నేను ప్రతిరోజు నీ ప్రేమలో పడుతూనే ఉన్నాను. కానీ నాకు మాత్రం నిన్ను ప్రేమించడం ఇష్టం లేదు. దయచేసి నాకు దూరంగా ఉండు. నా మనసులో వేరే మనిషి ఉన్నారు. వాళ్ళ కోసమే నా ఈ జీవితం అంకితం. ఒంటరిగా అయినా ఉండిపోతానేమో కానీ ఇంకొకరిని పెళ్లి చేసుకోలేను. నా జీవితం నా చిన్ని కోసం మాత్రమే. ఇంకా ఎలాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా చక్కగా చదువు చదువుకొని మంచి జాబ్ చేసుకొని ప్రశాంతమైన లైఫ్ని ఎంజాయ్ చేస్తూ బ్రతుకు. ఇంకొకసారి ప్రేమ దోమ అంటూ వచ్చావంటే ఇంకొకసారి ఈ చెంప కూడా పగులుతుంది అని వార్నింగ్ ఇస్తాడు విశ్వ. ఇంతకీ అమ్మాయి పేరు ఏంటన్నా అని అడుగుతుంది చిన్ని. ఆ అమ్మాయి పేరు మోక్షిత. అమ్మాయి చాలా డబ్బున్న అమ్మాయి, కానీ మీ మామకు పడిపోయింది, ఏం చేస్తాం. అలా కాలేజ్ అయిపోయే వరకు డైలీ మీ మామ చుట్టూనే తిరిగేది. విశ్వ చాలాసార్లు కోప్పడి సీరియస్గా తిట్టినా సరే అయినా కానీ వదిలేది కాదు. విశ్వ ఒకసారి మా ఫ్రెండ్స్ వాళ్ళ చెల్లి నుండి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ నెంబర్ తీసుకొని వాళ్ళతో కాల్ చేసి మాట్లాడాడు. కాల్ చేసి వాళ్ళతో, చూడండి అంకుల్, మీ అమ్మాయి నేనే కావాలి అని కాలేజ్లో నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నాకు మీ అమ్మాయి అంటే ఇష్టం లేదు. నాకు మా మేనకోడలు అంటే ఇష్టం. నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా. అయినా కానీ నన్ను వదలట్లేదు. ప్లీజ్ మీరైనా మీ అమ్మాయిని కంట్రోల్లో ఉంచుకోండి. లేకపోతే నా స్టైల్లో నేను సమాధానం చెప్పవలసి వస్తుంది. ఆడపిల్ల అని చేయి చేసుకోవడం మంచిది కాదు అని సైలెంట్గా ఉన్నాను. కానీ లేకపోతే నేను చెప్పే విధానమే మారిపోతుంది అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆ రోజు తర్వాత ఒక 10 రోజులు మాత్రమే అమ్మాయి కాలేజీకి వచ్చింది. తర్వాత వాళ్ళ పేరెంట్స్ అమ్మాయిని కాలేజీని మార్పించి వేరే చోట జాయిన్ చేశారు. ఇదిరా జరిగిన విషయం. ఏంటన్నా ఎక్కడో తేడా కొడుతుంది. ఏంటి అసలు విషయం? నువ్వు ఇంకేదో దాస్తున్నావు. ఏంటి విషయం చెప్పు. నేనేం రాయలేదురా, అంతా చెప్పేశాను అని తడబడుతూ చెబుతాడు విష్ణు.
లేదు, ఏదో ఉంది, నువ్వు చెప్పాల్సిందే అని గట్టిగా పట్టుపట్టేసరికి ఒకరోజు ఏమైంది అంటే కాలేజ్లో ఫేర్వెల్ ఫంక్షన్ రా. అందరూ చక్కగా స్టేజ్ పై డ్యాన్స్ చేస్తూ ఉంటే మోక్షిత మాత్రం మీ మామ అప్పుడే క్లాస్ రూమ్లోకి వెళ్ళటం చూసి మీ మామని ఫాలో అవుతూ వెళ్ళింది. మీ మామ లోపలికి వెళ్ళడం ఆలస్యం తను కూడా లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది. వెంటనే విశ్వాని వెనక నుండి హత్తుకొని ఎందుకు బంగారం నన్ను వద్దంటున్నావు, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని ఏడుస్తుంది. విశ్వా తన మాటలు విన్నప్పుడే కళ్ళు కోపంతో ఎర్రగా గోళాల్లా మండిపోతూ ఉంటాయి. సీరియస్గా ఒక్కసారిగా తనని వదిలించుకొని ఆమె చెంప పగలగొడతాడు. నువ్వు నాకు కావాలి అని అతని మీద పడిపోతూ గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తుంది. తనని వెంటనే వదిలించుకొని ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులు చేశావంటే అంకుల్కి కాల్ చేసి చెబుతాను అని గట్టిగా అరుస్తూ ఉంటే ఆమె అతని ముందే డ్రెస్ టాప్ తీసేస్తుంది. ఇంకా కోపం పెరిగిపోయిన విశ్వ పక్కనే ఉన్న ఆమె చున్నీని ఆమె మొహం మీద విసిరి డోర్ ఓపెన్ చేసి బయట నుండి లాక్ చేసుకొని పార్టీ జరిగే దగ్గరికి వస్తాడు. అతను వెళ్తూనే పక్కనే అతని ఫ్రెండ్ అయిన వాళ్ళ చెల్లి కనిపిస్తే అరే కళావతి, నీ ఫ్రెండ్ ఆ రూమ్లో ఉంది, ఒకసారి వెళ్ళి తనతో మాట్లాడు అని సీరియస్గా వెళ్ళిపోతాడు. అతడు కోపంగా వెళ్తున్నప్పుడు ఏదో అనుమానం వచ్చి కళావతి రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి లాక్ చేసి ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళేసరికి తను కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే కళావతి తన దగ్గరకు వచ్చి ఏమైంది మోక్షిత అని తనని అడుగుతూ ఉంటే వెంటనే హగ్ చేసుకొని నేను తప్పు చేశాను, తన ముందు ఇలా ఉన్నాను అని ఏడుస్తూ చెబుతుంది. నీకేమన్నా పిచ్చే, ప్రేమంటే ఇదేనా? ఆ మనసుకు నచ్చిన వాళ్ళ సంతోషంలోనే మన సంతోషం వెతుక్కోవాలి. నీ బాడీని చూసి వస్తున్నాడు అనుకుంటున్నావా పిచ్చి మొహందానా? మా అన్నయ్య ఎప్పుడూ చెప్తా ఉండేవాడు విశ్వ అన్నయ్య గురించి. అన్నయ్య ఎప్పుడు మేనకోడల్ని చిన్నప్పటి నుండి ప్రేమిస్తున్నాడు అంట. ఇదేనా నీ ప్రేమ? నువ్వంటే ఇష్టం లేదు మొర్రో అంటున్నా కానీ ఇంకా వెంటపడుతున్నావు. సారీ మా, ఇక్కడే ఉంటే నేను విశ్వ గురించి ఆలోచిస్తూనే ఉంటాను, ఇంకెన్ని తప్పులు చేస్తానో తెలియదు. అందుకే ఇయర్ అయిపోగానే నేను ఖచ్చితంగా వేరే కాలేజీలో జాయిన్ అవుతాను. తనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ప్రేమించడం అంటే ప్రేమించిన మనిషిని సంతోషంగా ఉండేలా చూసుకోవడమే. అదే కదా నిజమైన ప్రేమ అంటే. అర్థమైంది మా, ఇంకా తన సంతోషమే నాకు ముఖ్యం. అందుకే నేను దూరంగా వెళ్ళిపోతాను.
సరే పద వెళ్దామని ఇద్దరు ఫంక్షన్ జరిగే ప్లేస్కి వస్తారు. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత విష్ణు విశ్వ ఇద్దరు కలిసి వెళ్తుంటే కాలేజ్ బయట కళావతితో వెయిట్ చేస్తూ ఉంటుంది మోక్షిత. వీళ్ళు బయటకు వచ్చి బైక్ దగ్గరకు వచ్చేసరికి వెంటనే వీళ్ళ ముందు వెళ్ళి విశ్వతో, నన్ను క్షమించండి విశ్వ, తప్పు చేశాను నేను, ఇంకెప్పుడు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, క్షమించమని వేడుకుంటుంది. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ళు పట్టుకోబోతుంది. తప్పు తెలుసుకున్నావు కదా, క్షమించేశా, కానీ ఇంక నుండి అయినా జాగ్రత్తగా ఉండు, కన్నీళ్లు తుడుచుకొని thank you విశ్వ అని అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతుంది మోక్షిత. ఎంతైనా మా మామ బంగారం కదా అని వెనక నుండి విశ్వకి మెటికలు విరుస్తుంది. మీ మామ మాత్రమే బంగారమా, నేను ఎత్తడా మీ కళ్ళకి? అలా ఏం కాదు, మా అన్నయ్య కూడా బంగారమే. ఇంతలో ఇల్లు రావడంతో అందరూ కారు దిగి లోపలికి వెళ్ళిపోతారు. ఆల్రెడీ ముందుగానే ఊరందరికీ భోజనాలు చెప్పి ఉంచడంతో దగ్గరే ఉన్న ఫంక్షన్ హాల్లో భోజనాలు అరేంజ్ చేస్తారు. ఇంటికి వెళ్ళి ఒక అరగంట రెస్ట్ తీసుకున్న తర్వాత అందరూ కలిసి మళ్ళీ ఫంక్షన్ హాల్కి బయలుదేరతారు. ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్లో పాప ఫోటోతో పెద్ద ఫ్లెక్సీ పెట్టి ఉంటుంది. చూసిన వాళ్ళందరూ పాపని చాలా అందంగా ఉంది, ఎవరి దిష్టి తగలకూడదు అని మెటికలు విరుస్తూ కళ్ళార్పకుండా చూస్తూ ఉంటారు. కారు దిగడం ఆలస్యం, ఎంట్రన్స్లోనే వీళ్ళందరికీ ఘనస్వాగతం పలుకుతాడు వెంకటేష్. అందరూ సంతోషంగా లోపలికి వెళ్ళబోతుంటే అప్పుడే డీజే సౌండ్స్తో డ్యాన్స్ టీం వాళ్ళు వచ్చి విశ్వాని చిన్నిని చేతులు పట్టుకొని లాక్కొని తీసుకువెళ్ళి డ్యాన్స్ చేయిస్తూ ఉంటారు. అంతమందిలో డ్యాన్స్ చేయాలంటే చిన్నికి కొంచెం షైగా అనిపిస్తూ ఉంటే విశ్వ చేతిని గట్టిగా నొక్కుతూ మామ అన్నట్లుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. ఏం కాదులేరా, నేను కూడా ఉన్నా కదా, పద జాయిన్ అవుదాం ఇద్దరం అని చెప్పి ఆ డ్యాన్సింగ్తో పాటు డాన్స్ చేస్తూ ఇద్దరూ చాలా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చిన్న చిన్న స్టెప్స్తో స్టేజ్ దాకా వస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వీళ్ళ డ్యాన్స్ని చూస్తూ మురిసిపోతూ ఉంటారు. విష్ణు వీడియో రికార్డ్ చేసుకొని చాలా అద్భుతంగా చేస్తున్నారు అనుకుంటూ చదువుకున్నప్పటి ఫ్రెండ్స్ అందరితో ఒక గ్రూప్ ఉంటే గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాడు.
అందరూ విష్ణుని అడుగుతారు, విశ్వా ఎలా ఉన్నాడురా, విశ్వా వాళ్ళ కూతురు అన్నప్రాసన అని నువ్వు కూడా వెళ్ళావని విష్ణుని అడుగుతుంటే వాడు సడన్గా చెప్పాడురా, లేకపోతే అందరినీ పిలవాలనుకున్నాను అని చెప్పాడు. ఇదంతా లైవ్లో షూట్ చేస్తూ ఉంటాడు విష్ణు. అందరూ సంతోషంతో స్టేజ్ పైకి వెళ్తారు. చిన్ని విశ్వ కలిసి ఇద్దరు పాపను మధ్యలో కూర్చోబెట్టుకొని కొన్ని ఫొటోస్ దిగుతూ ఉంటే వచ్చిన వాళ్ళందరూ వీళ్ళని ఆశీర్వదించి తీసుకువచ్చిన గిఫ్ట్స్ ఇచ్చేసి భోజనానికి వెళ్తారు. కొంచెం సేపటి తర్వాత ప్రెసిడెంట్ ఫ్యామిలీ కూడా వస్తారు. సాకేత్ కూడా ఫ్యామిలీతో పాటు వస్తూనే ఏంజల్లా ఉన్న చిన్నీని చూస్తూ కన్నార్పకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఎవరో తనని చూస్తున్నట్లు అనిపించి ఒక్కసారిగా పక్కకు తిరిగి చూస్తే సాకేత్ కనిపిస్తాడు చిన్నీకి. ఎదవ ఇక్కడికి కూడా వచ్చాడా అని సీరియస్గా అనుకుంటూ మనసులో కోప్పడుతుంది. ప్రెసిడెంట్ గారు తీసుకువచ్చిన గిఫ్ట్ ఇచ్చేసి వాళ్ళని భోజనానికి తీసుకువెళ్తాడు వెంకటేష్. అమ్మాయి చాలా ముద్దుగా ఉందండి, మన అబ్బాయి కుదిరినట్టయితే బాగుండేది. సరేలే, అమ్మాయి రాత బాగుంది కాబట్టి రాజయ్య మనవరాలే అయ్యింది మళ్ళీ అని ప్రెసిడెంట్ గారు భార్యతో చెప్పుకుంటూ భోజనానికి వెళ్తారు. అందరూ భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత రాణి వాళ్ళ ఫ్యామిలీ, వెంకటేష్, విశ్వ వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే మిగిలి ఉంటారు. చక్కగా నీ పనులు చేస్తున్న వెంకటేష్ని శ్రీనివాస్ గారికి కూడా చాలా బాగా నచ్చేస్తాడు. మా రాణికి వెంకటేష్ లాంటి అబ్బాయి దొరికితే బాగుండు కదా అని కవిత గారితో అంటారు. నిజమే, కానీ అమ్మాయి దీపక్ని ప్రేమించింది కదండి, లేకపోతే వెంకటేష్కి మాట్లాడితే బాగుండేది. మన ఊర్లోనే ఉండి వాళ్ళు చక్కగా మన కళ్ళ ముందు ఉంటే అని బాధగా చెప్తారు కవిత. సరేలే కవిత, ఎవరి రాత ఎలా ఉంటుందో మనమేం చెప్పలేం కదా. మన అమ్మాయి రాత దీపక్తో ముడిపడి ఉంటే మనమేం చేయలేం. మన అమ్మాయి సంతోషంలోనే మన సంతోషంగా వెతుక్కోవడం తప్ప అని శ్రీనివాస్ గారు కవిత గారితో మాట్లాడుతూ ఉంటే అక్కడికి వస్తుంది రాణి. ఏంటి డాడీ మమ్మీ మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఏంటి విషయం అని అడుగుతుంది. ఏం లేదురా, మామూలుగా మాట్లాడుకుంటున్నాము. సరే పదండి. అక్కడి నుండి విశ్వ మనందరినీ భోజనానికి రమ్మని పిలుస్తున్నాడు, వెళ్దాం పదండి అని వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని భోజనానికి వెళ్ళిపోతుంది రాణి. నా స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకో